బాగా డబ్బులు ఉన్నవారి రహస్యం ఇదే. ఉప్పు జాడిలో ఈ మూడు వస్తువులు వేస్తే వద్దన్న డబ్బులే డబ్బులు. లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది. బాగా డబ్బున్న వాళ్ళు అంత డబ్బులని ఎలా సంపాదించగలుగుతున్నారు? వాళ్ళు ఎందుకు ఐశ్వర్యవంతులు అవుతున్నారు? ఈ సందేహం చాలామందికి ఉండే ఉంటుంది. వాళ్ళంతా ఐశ్వర్యవంతులుగా ఉండడానికి ఒక పరిహారం ఎంతో ఉపయోగపడుతుంది. కేవలం ఉప్పు జాడిలో ఒక మూడు ముఖ్యమైన వస్తువులు వేయడం వల్ల మీరు ఎంత గొప్ప ఐశ్వర్యవంతులు కాబోతున్నారు. మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్టేంత మహిమ ఈ పరిహారానికి ఉంటుంది. ఈ వస్తువులన్నీ మన ఇంట్లో ఉండే ఉప్పు జాడిలో వేయటం వల్ల మీకు ఎంతో మేలు కలుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు, శ్రీ మహాలక్ష్మి కటాక్షం ఉంటుంది. ఈ పరిహారం గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకైతే ముందుగా ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండే ఉప్పు ఎవరికి ఇవ్వకూడదు అంటారు. ఉప్పు ఎప్పుడూ జాడీలో నిండుగా ఉండాలి అంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకుంటే ఎంతో మంచిది అంటారు. ఉప్పు అడుక్కి వెళ్లకుండా, అంటే అయిపోయే స్థితి వరకు వచ్చేంత వరకు ఉండకుండా ఎప్పటికప్పుడు తెచ్చి దాంట్లో నింపుతూ ఉండాలి అని అంటారు. ఉప్పు లక్ష్మికి సంకేతంగా కూడా చెబుతూ ఉంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకునే వాడుకుంటే ఎంతో మంచిది. అది కూడా ముఖ్యంగా కల్లు ఉప్పు అంటారు. దీనిని కనుక మనం ప్రతినిత్యం వంటల్లో వాడుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయి. అలాగే లక్ష్మీదేవిని కూడా ప్రసన్నం చేసుకున్న వాళ్ళము అవుతాము. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటారు కదా, ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేటువంటి శక్తి ఉప్పుకు ఉంటుంది. మనందరికీ తెలుసు, ఇంట్లో పిల్లలు ఉన్నా లేకపోతే నూతనంగా పెళ్ళి అయిన దంపతులు ఉన్నా దిష్టి తీసేటప్పుడు ఈ ఉప్పుని వాడుతుంటారు. మనకన్నా నెగిటివ్ ఎనర్జీ బయటికి తీసివేయటానికి శక్తి ఈ ఉప్పుకి ఉంది. అంతేకాదు, ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల కూడా మనకి మంచి ప్రభావాలు ఏర్పడతాయి. వాస్తు దోషాన్ని దూరం చేసుకోవడానికి కూడా ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. అందుకే ఉప్పుని సాధారణంగా శుద్ధి అని కూడా అంటారు. ఉప్పుతో చేసే పరిహారాల వల్ల మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం దొరుకుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు, పరిస్థితులు, గందరగోళం, ఏం చేయాలి తెలియక ఇబ్బంది పడుతూ ఉండే ఈ సమస్యల నుంచి మనల్ని కాపాడే శక్తి ఉప్పుతో చేసి పరిహారాలు ఉంటుంది.
అలాగే నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. చెడు గాలాలు, చెడు పరిస్థితుల నుంచి మనల్ని కాపాడుతుంది. ఎన్నో రకాల లాభాలు ఉప్పుకి ఉంటాయి. అలాగే లక్ష్మీదేవికి నివాసం లాంటిది ఈ ఉప్పు జాడి. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా ఉప్పుని ఉప్పు జాడీలో భద్రపరిచే అలవాటు లేకుండా ఉంటే దయచేసి దీనికి ఎక్కువగా ఖర్చు కాదు. ఒక చిన్న జాడిని తెచ్చి పెట్టుకోండి, దాంట్లో భద్రపరుచుకునే వాడుకోండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ జాడి ఖాళీ కాకుండా చేసుకోండి. ఎప్పుడూ ఉప్పు నిండుగా ఉండాలి, ఎవరికి ఇవ్వకూడదు. ఇది ముఖ్యమైనటువంటి అంశం. లక్ష్మీదేవి కొలువై ఉంటుండే, ఎవరైనా అడిగితే ఇచ్చేస్తే మన లక్ష్మీదేవి వెళ్ళిపోయినట్టే. కాబట్టి ఉప్పు ఎవరడిగినా ఇవ్వకండి. అది అందరూ పాటించవలసిన అంశం. ఇక మనం చేయాల్సినటువంటి పరిహారం విషయానికి వస్తే, ఉప్పు జాడీలో ఒక ముఖ్యమైన వస్తువులు గురువారం కానీ శుక్రవారం నాడు కానీ ఉప్పు జాడీలో అడుగు భాగాన ఒక పసుపు రంగు క్లాత్ని వేయండి. చిన్నది హ్యాండ్ కర్చీఫ్ అంత ఉన్నా చాలు. ఆ చిన్న పసుపు రంగు క్లాత్ని ఉప్పు జాడీలో అడుగు భాగాన పెట్టండి. అయితే ఈ పసుపు రంగు క్లాత్ని మీరు ఎలాంటిది వాడాలంటే కేవలం ఇంతవరకు ఉపయోగించేదని మాత్రమే వాడాలి. కొత్తది ఏదైనా ఉపయోగించినది వాడాలి. లేదా పసుపు రంగు క్లాత్ ఏది దొరకట్లేదు అంటే తెల్ల రంగు క్లాత్ని తీసుకొని దానిని శుభ్రంగా కడిగేసి పసుపు రాసి ఆరిన తర్వాత పరిహారంలోకి వాడుకోవచ్చు. ఇలా పసుపు రంగులో ఉన్నటువంటి చిన్న క్లాత్ని ఉప్పు జాడిలో అడుగు భాగాన పెట్టి ఆ తర్వాత ఇందులో 9 వక్కలు వేయండి. ఈ 9 అనేది ఎందుకంటే నవదుర్గలకి ఈ 9 సంకేతంగా మనం 9 వక్కలు ఇందులో వేస్తాం. ఆ 9 వక్కలతో పాటు ఒక పసుపు కొమ్ము మార్కెట్లో దొరుకుతుంది. ఆ పసుపు కొమ్మును తెచ్చుకొని చక్కగా మీరు పూజ చేసుకునేటప్పుడు పూజలో ఈ పసుపు కొమ్ముని ఉంచి ఆ పసుపు కొమ్ముని దీంట్లో పెట్టండి. అలాగే 9 వక్కలు పసుపు కొమ్ముతో పాటు ఈ పసుపు రంగు క్లాత్లో వేయాల్సినటువంటి ఇంకొక అతి ముఖ్యమైనటువంటి వస్తువు అది ఏంటంటే వెండి లేదా బంగారం వస్తువు. అంటే కావాల్సినది లక్ష్మీ కటాక్షం. వెండి బంగారం వస్తువులు మా దగ్గర ఎక్కడ ఉన్నాయి అందులో వేయడానికి అని భయపడకండి. చిన్న చిన్న ముక్క పొడక సైజులో ఏదైనా చిన్నది వెండి లేదా బంగారం రెండు మాత్రం ఉపయోగించండి. ఈ పరిహారం కోసం కొంతమంది చిన్న చిన్న ముక్కు పొడుకులు లేదంటే వెండి దిద్దులు ఇలాంటివి ఉంటాయి. వెండి బంగారం చిన్న చిన్న ముక్కులు లేకుండా ఎవరు ఉండరు. మీ ఇంట్లో ఉన్నటువంటి పాత బంగారం అయినా లేదా వెండి నాణ్యాలు ఉంటాయి. వెండి నాణ్యాలు లక్ష్మీ రూపులు ఉంటాయి. ఇలాంటి వాటిని మీరు ఈ పరిహారంలో వాడవచ్చు. ఇలా వెండి లేదా బంగారం వస్తువుని కొన్ని నాణ్యాలని, 9 వక్కలు, ఒక పసుపు కొమ్ముని వీటన్నిటినీ కలిపి ఆ పసుపు రంగు క్లాత్లో ఉప్పు జాడీలో అడుగు బాగానే వేయండి. ఆ తర్వాత మీరు భద్రపరచాలి అనుకున్న ఉప్పుని అందులో వేసేయండి. మీరు పైన కొంచెం కొంచెంగా ఉప్పును నిత్యం వంటలో వాడుకుంటూ ఉండండి. ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం మీకు తప్పక కలుగుతుంది. అంతేకాదు, కేవలం 21 రోజుల్లోనే సరైన మార్పును గమనించగలుగుతారు. మీ ఆర్థిక స్థితిలో మార్పులు వస్తాయి. చాలామంది ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు లేదా ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటారు. దాని నుంచి వచ్చే ఆదాయం సరిపోదు. వ్యాపారం, ఉద్యోగం బాగాలేదు అనుకుంటే, కానీ వచ్చే ఆదాయం ప్రస్తుతం ఉన్నటువంటి ఖర్చులకే సరిపోవడానికి విధంగా ఉంటుంది. ఇటువంటి సందర్భంలో ఏమనిపిస్తుందంటే ఇంకొక ఆదాయ మార్గం ఉంటే బాగుండు, ఇంకేదైనా చిన్న వ్యాపారం ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి ఒక చిట్కా ఆలోచనలు వస్తుంది. కొత్త వ్యాపారం ఆలోచన రావడం, దానిని మీరు ఆభరణంలో పెట్టడం, దాని నుండి లాభాలు రావడం, ఆదాయం సంపాదించడం కూడా జరుగుతుంది. కేవలం 21 రోజుల పాటు ఇలా ఉప్పు జాడీతో ఈ పరిహారం చేయడం వల్ల ఈ ఉప్పు జాడీని మాత్రం ఎప్పుడూ ఖాళీ అవ్వనివ్వకుండా ఉప్పు అయిపోయి వస్తే మళ్ళీ కొత్తగా ఉప్పును తీసుకొచ్చి వేయండి. ఇలా మీరు దీన్ని ఎన్ని రోజుల పాటు అయినా ఉండవచ్చు. ఇందులో పసుపు కొమ్ము వాడుతున్నాం, మరి ఆడవారు నెలసరి సమయంలో ఈ ఉప్పు జాడీని పట్టుకోవచ్చా, ఉపయోగించవచ్చా అనే సందేహం రావచ్చు. ఒకవేళ మీరు నెలసరి సమయంలో ఉన్నా కూడా ఈ ఉప్పు జాడీని పట్టుకోవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే తలంటు స్నానం చేసుకున్న తర్వాత మీరు ఈ ఉప్పు జాడీని పట్టుకోవచ్చు. ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. లేదా ఎందుకు వచ్చిన ఇబ్బంది అనుకుంటే ఈ 1-2 రోజుల పాటు జాడీలో ఉప్పును కదలకుండా సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీరు మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలాంటివి చేయడం వల్ల కేవలం 21 రోజుల్లోనే మంచి మార్పులు మీ ఆర్థిక స్థితిని చూస్తారు. మీరు ఏదైతే మార్గం కోరుకుంటున్నారో, మీరు అనుకున్న విధంగా కాకపోయినా మీరు కావాల్సిన విధంగా మీకు లక్ష్మీదేవి అన్ని రకాలుగాను ఉపయోగపడేటట్లు అవకాశాన్ని తీసుకువస్తుంది. ఈ పరిహారాన్ని తప్పక పాటించండి. అలాగే ఇప్పటికీ ఈ పరిహారాలు చేసి ఐశ్వర్యవంతులు అయిన వారు, ఇప్పటికీ పరిహారంతో చాలా సంతోషంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వీడియో చూసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అందరూ.